ఇబ్రాహీంపట్నం మండలం ఈ దగ్గర పోయినా ఎన్నిసార్లు ఏ దగ్గర పోయినా ఊర్లో కౌన్సిలర్ చెప్పినా దీన్ని పట్టించుకుని నాలుగు రోజులు లేడు. హెల్పర్ చెప్తే హెల్పర్ చూస్తా చేస్తానంటే దీనికి రాలేదు కూడా. ఇప్పటి వరకు అయితే ఐదు ఏళ్ళు అవుతుంది.
అంటే ఇప్పుడు నీకు ఏమవుతుంది అది?
ఇప్పుడు ట్రాక్టర్ వస్తే కట్టి పెట్టి దున్నిపిస్తున్నా ఐదేళ్ల సంధి. ఇప్పుడు ఇట్లా ఉంది, ఇది ప్రమాదం ఉంది. బలరోడ్ వచ్చినా గొర్రెడు వచ్చినా ఏ దానికైనా ప్రాబ్లం ఉంది ఆల్రెడీ. అయితే ఇది ఐదు సంవత్సరాల సంది ఆడ స్తంభం విరిగిపోయింది, ఈ వైరు మొత్తం డౌన్ అయింది. నేను అధికారుల దృష్టికి ఇంతమంది పోయినా, ఏ దగ్గర పోయినా, హెల్పర్ దగ్గర చెప్పినా, ఊర్లో కౌన్సిలర్ చెప్పినా దీనికి ఎవరు పట్టించుకుంటలేరు. ఈ బర్రె వచ్చినా ఎవడు వచ్చినా ఏమైనా ఇప్పుడు జరుగుతూనే ఉంది, ప్రమాదాలు అయితేనే ఉన్నాయి. ఇది దీన్ని ఎట్లా అనేది మరి అధికారుల దృష్టి తీసుకుపోవాలి. పాటి కూడా వస్తలేదు దున్నడానికి కూడా కట్టబెట్టి లేవాటి లేవాటి దున్నిపించుకుంటున్నా.
కూలో
వ్యవసాయం చేయాలన్నా వద్దా, ఏంది ఇది, ఇది పట్టించుకోవాలా వద్దా అధికారులు? ఆయన కూడా చూద్దామన్నా చేద్దామన్నా ఆయన కూడా పట్టించుకోలేదు. ఇక ఇది ఇట్లనే జరుపుతుర్రు అనుకుంటా అనుకుంటే కాలక్షేపం అవుతుంది ఇది. ఇప్పటిదాకా ఇట్లనే ఉంటుంది ఇది. మరి దీని ఏందో మరి ఒకసారి అధికారులు కూడా దీని దృష్టి తీసుకోకపోతే దీన్ని ఏం చేస్తారో చేయండి.
నువ్వు ఎన్నిసార్లు చెప్పినా ఒక్కసారి కూడా ఎవరైనా వచ్చి చూసిరా?
రాలే, ఎవరు రాలే, ఎవరు రాలే, రాలే రాలే, ఎవరు రాలే.
హెల్పర్ కూడా. ఓకే.
కరెంటు విద్యుత్ వాళ్ళు వచ్చి పట్టించుకోవాలి దీన్ని. లేకపోతే ఈ గొర్రె జీవాలు మేకల వస్తారు, పశువుల కాడలు వస్తారు. ఎవరికి వచ్చినా ప్రమాదం ఇది, పట్టించుకోవాలి వాళ్ళు, చూడాలి వాళ్ళు.